అందరికీ నమస్కారం. Welcome to untold history Telugu channel. ఢిల్లీలో లాల్ కిలా ముందు కార్ బ్లాస్ట్ జరిగిన తర్వాత అందరికంటే ఎక్కువగా వణికి చస్తున్నది ఎవరండి అంటే పాకిస్తాన్. అది ఎలాగా అనేది ఈ వీడియోలో చాలా క్లారిటీగా చెప్తాను, చూడండి. ఇది సస్పెన్స్ థ్రిల్లర్ లాగా కూడా ఉంటుంది. భారత్లో ఉగ్రవాద దాడి జరిగింది అంటే అది ఇస్లామిక్ ఉగ్రవాదులు జరిపేదే అని ప్రపంచానికి అంతటికీ తెలుసు. ఎందుకంటే భారత్లో దాడులకు పాల్పడిన ఉగ్రవాదులు పాకిస్తాన్లోని ఉగ్రవాద సంస్థలకు చెందినవారై ఉంటారు. ఇందుకు బోలెడన్ని ఆధారాలను చూపించవచ్చు. పాకిస్తాన్లో ఉంటూ అక్కడి నుండి భారత్ పైన దాడులు చేస్తాం, భారత్ని ఇరగదీస్తాం అని బహిరంగంగా వార్నింగ్స్ ఇచ్చిన వీడియోలు ఉంటాయి వారివి. అందుకని భారత్లో జరిగే ప్రతి టెర్రరిస్ట్ అటాక్ వెనక పాకిస్తాన్ ఉంటుంది అని నిక్కచ్చిగా చెప్పవచ్చు. ఆధారాలతో సహా మన వారు నిరూపిస్తూ ఉంటారు. ఇప్పుడు జరిగింది ఏమిటి అంటే, ఢిల్లీలో 10వ తేదీ సోమవారం అంటే మొన్న ఢిల్లీలోని లాల్ కిలా ముందు కార్ బ్లాస్ట్ జరిగింది. ఇది ఎటు తిరిగి ఎటు వస్తుందో అని, భారత్ మళ్ళీ ఎక్కడ మాపై దాడులకు దిగుతుందో అని పాకిస్తాన్ నాయకులు దడుచుకు చస్తున్నారు. ఎందుకంటే మన నాయకులు ఆపరేషన్ సింధూర్ ఆన్లోనే ఉంది, మళ్ళీ మరోసారి టెర్రరిస్ట్ అటాక్ భారత్ పైన గనక జరిగితే ఇందులో పాకిస్తాన్ హస్తం ఉందని తేలితే మళ్ళీ బ్రహ్మోస్ వదిలి పాకిస్తాన్ని తుప్పు రేగొడతాం అంటూ పదే పదే వార్నింగ్స్ ఇచ్చారు, ఇస్తున్నారు. తర్వాత మరొక ఇష్యూలో మంగళవారం రోజు 11వ తేదీ అంటే నిన్న ఏం జరిగింది అంటే పాకిస్తాన్లో కూడా దాడి జరిగింది. కో ఇన్సిడెంటా ఏదైనా మిరకిలు ఉందా అన్నంతగా రెండు సంఘటనలకు పోలికలు ఉన్నాయి. ఢిల్లీలో బ్లాస్ట్ కారుతో జరిగింది, పాకిస్తాన్లో బ్లాస్ట్ కూడా కారుతోనే జరిగింది. ఢిల్లీ బ్లాస్ట్లో 12 మంది నుండి 13 మంది చనిపోయారు. పాకిస్తాన్ బ్లాస్ట్లో కూడా 12 మంది చనిపోయారు. ఢిల్లీ బ్లాస్ట్లో 25 నుండి 30 మంది గాయపడ్డారు. పాకిస్తాన్లో జరిగిన ఈ బ్లాస్ట్లో కూడా 27 మంది గాయపడ్డారు. ఢిల్లీ కారు బ్లాస్ట్ ఆత్మాహుతి దాడిగా అనుమానిస్తున్నారు. పాకిస్తాన్ కారు బ్లాస్ట్ 100% ఆత్మాహుతి దాడి అని పాకిస్తాన్ హోంమంత్రి మొహిసిన్ నక్వీ స్వయంగా ప్రకటించాడు. ఒక్కరోజు తేడాతో కాదు, కొన్ని గంటల తేడాతోనే ఇటు ఢిల్లీలో అటు పాకిస్తాన్లో ఒకే విధమైన ఆత్మాహుతి దాడులు జరిగాయి. దీనిని చూపించి పాకిస్తాన్ ఏమంటుంది అంటే పాకిస్తాన్ పైన జరిగిన దాడి వెనక భారత హస్తం ఉంది అంటోంది. స్వయంగా పాకిస్తాన్ ప్రధానమంత్రి షాబాజ్ షరీఫే ఈ విధంగా నోరు తెరిచి వాగుతూ ఉన్నాడు. ఇప్పుడు ఎక్కడ భారత్ వచ్చి మళ్ళీ తమని తగులుకుంటుందో, ఎయిర్ బేస్లను విరగగొడుతుందో అన్న భయంతో ఇలా భారత్ పైననే ఆరోపణలు చేయడం ఇప్పుడు మొదలుపెట్టాడు వెంటనే. పాకిస్తాన్ రాజధాని ఇస్లామాబాద్లో G7 court complex ముందు కారు బాంబు పేలింది. ఇది పక్కా సూసైడ్ అటాక్. ఎందుకంటే పాకిస్తాన్ హోంమంత్రి స్వయంగా ప్రకటించాడు, తెహ్రీక్ ఈ తాలిబాన్ పాకిస్తాన్ TTP అంటారు కదా, ఈ గ్రూపు ఈ సూసైడ్ అటాక్కి మాదే బాధ్యత అంటూ ప్రకటించింది. సో నో డౌట్ ఇది సూసైడ్ అటాక్. ఢిల్లీలో జరిగిన కారు బ్లాస్ట్ విషయంలో మాత్రం అధికారికంగా ఇంకా ఎలాంటి ప్రకటన వెలువడలేదు, ఇది సూసైడ్ అటాకా ఏమిటి అనే విషయంగా. అయితే ఢిల్లీలోని రెడ్ ఫోర్ట్ ముందు జరిగిన ఈ బ్లాస్ట్ చాలా ప్రత్యేకమైందిగా ఉంది. ఎందుకంటే కారులో ముగ్గురు వ్యక్తులు ఉన్నారు. సూసైడ్ అటాక్ చేయడానికే గనక వారు వస్తే ఒక్కరు వస్తే సరిపోతుంది కదా, ముగ్గురు వచ్చి చావడం ఎందుకు? తర్వాత కారు రోడ్డు పైన స్లోగా ముందుకు కదులుతూ బ్లాస్ట్ అయింది. అటాక్ చేయాలి అనుకుంటే పక్కనే చాందినీ చౌక్ కిక్కిరిసిన జనంతో ఉంటుంది, అక్కడకు తీసుకువెళ్లి పేల్చేయవచ్చు కదా. ఇలా చాలా ప్రశ్నలు ఇక్కడ ఉన్నాయి. అందుకని దీని గురించి పూర్తిగా పరిశోధన జరిగేదాకా ఫైనల్ కంక్లూషన్ ఇవ్వటం లేదు. మరొక ప్రత్యేకత ఇందులో ఏమిటి అంటే ఈ blast white scalar terror ecosystem అనే మాడ్యూలులో భాగంగా జరిగింది. ఢిల్లీలో జరిగిన ఈ పేలుడికి కాశ్మీర్లో వాల్ పోస్టర్స్ వేసిన ఇష్యూకి లింకు ఉంది. దీనికి సంబంధించిన వివరాలలోకి వెళితే ఇది అతిపెద్ద సస్పెన్స్ థ్రిల్లర్ లాగా ఉంది. దీనిని కాస్త చెప్తాను వినండి. అక్టోబర్ 27వ తేదీన శ్రీనగర్లో స్కూళ్ళు, పబ్లిక్ ఫేసులు మొదలైన కొన్ని చోట్ల జైషే మహమ్మద్కు మద్దతు తెలిపే పోస్టర్లు అంటించబడ్డాయి. వీటిని అంటించింది ఎవరో పోలీసులు గుర్తించారు. సీసీ ఫుటేజీల ద్వారా పోస్టర్లు అంటించిన వాడిని వారు గుర్తించారు. ఇక్కడ అవాక్కయ్యే నిజం బయటపడింది. అది ఏమిటి అంటే ఈ పోస్టర్లు అంటించిన వాడు ఒక సీనియర్ డాక్టర్, పేరు అదీర్ అహ్మద్ రతర్. వీడికి 27 ఏళ్లు, అనంతనాగ్లో సీనియర్ రెసిడెంట్ డాక్టర్గా పనిచేస్తున్నాడు. తర్వాత ఇతడిని ఉత్తరప్రదేశ్ సహార్పూర్లో అరెస్ట్ చేశారు. ఆ తర్వాత ఇంటరాగేషన్లో అనంతనాగులోని ఒక లాకర్లో AK-47 rifle, 84 live కార్ట్రిడ్జ్లు కనుగొన్నారు. ఈ ఇంటరాగేషన్లో తెలిసింది ఏమిటి అంటే ఇది చిన్న నెట్వర్క్ కాదు అని, చాలా పెద్ద ఇంటర్ స్టేట్ ట్రాన్స్నేషనల్ మాడ్యూల్కు చెందినది అని తెలిసింది. మరొక తీవ్రవాది డాక్టర్ ముజమ్మెల్ షకీల్ అనేవాడు, ఇతడు కూడా ఈ మాడ్యూల్లో ఉన్నాడు అని తెలిసింది. ఇతడు ఫరీదాబాద్ దౌజ్లో ఒక రెంటెడ్ హౌస్లో దొరికాడు. ఇది ఢిల్లీకి 40 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. జమ్మూ అండ్ కాశ్మీర్ పోలీసులు, హర్యానా పోలీసులు ఇతడి ప్లాట్ పైన రైడ్ చేశారు. ఈ రైడులో 360 కిలోల అమ్మోనియం నైట్రేట్, 14 బ్యాగులు, 8 పెద్ద సూట్ కేసులు, 4 చిన్నవి ఐఈడీలు తయారు చేయడానికి పనికి వచ్చే వస్తువులు దొరికాయి. ఆ తర్వాత ఇతడిని ఇంటరాగేట్ చేయగా మరికొన్ని ప్రాంతాలలో 2900 నుండి 3000 కిలోల పేలుడు పదార్థాలను తయారు చేసే వస్తువులు దొరికాయి. టైమర్లు, 5 కేజీల హెవీ మెటల్ కెమికల్ సొల్యూషన్లు, రిమోట్ కంట్రోల్స్, బ్యాటరీలు, bomb assembly equipments, electronic circuits, reagents, inflammable materials దొరికాయి. దీనిని బట్టి వీరు ఎంత భయంకరమైన, ఎంత విస్తృతమైన ప్రాంతాలలో పేలుళ్లు జరపడానికి స్కెచ్ వేశారన్నది అర్థమవుతుంది. తర్వాత వీరిని ఇంటరాగేట్ చేయడం ద్వారా మొత్తం 8 మందిని ఈ మాడ్యూల్లో భాగంగా అరెస్ట్ చేశారు. ఆశ్చర్యకరమైన సంగతి ఏమిటి అంటే వీరిలో 5 డాక్టర్లే. అదీర్ మహమ్మద్ రతర్, ముజమ్మల్ షకీర్, అహ్మద్ మొహియుద్దీన్ సయ్యద్, షహీన్ షాహిద్, ఈమె మహిళా డాక్టర్, ఇమామ్ ఇష్తియాక్, ఇలా 5 డాక్టర్సే. ఈ మాడ్యూల్కి పాకిస్తాన్ ఐఎస్ఐకి లింకులు ఉన్నట్టుగా వీరిని ఇంటరాగేట్ చేయడం ద్వారా తెలిసింది. ఇందులో డౌట్ ఏముంటుంది? భారత్లో జరిగే ఇలాంటి ప్రతి దాడి వెనక పాకిస్తాన్ కుట్ర ఉంటుంది, లేదా ఐఎస్ఐ కుట్ర ఉంటుంది, సందేహమే లేదు కదా. ఇక ఢిల్లీలో ఎర్రకోట వద్ద కారు బ్లాస్ట్ చేసిన వాడు ఉమర్ మహమ్మద్. బిత్తరపోయే విషయం ఏమిటి అంటే ఇతడు కూడా ఒక డాక్టర్. కాశ్మీర్లో గోడలకు జైషే మహమ్మద్కు మద్దతు తెలిపే పోస్టర్లు అంటించిన రతర్ అనేవాడి నుండి, వాడు ఒక డాక్టరే, వీడి దాకా ఒక డాక్టర్ నుండి ఒక డాక్టర్కి లింకులు ఉన్నాయి. అందుకే దీనిని వైట్ స్కాలర్ టెర్రర్ ఎకోసిస్టమ్ అంటున్నారు. కారులో ముగ్గురు వ్యక్తులు ఉన్నారు. వీరు ముఖాలకు మాస్కులు పెట్టుకున్నారు. కాశ్మీర్ నుండి ఫరీదాబాద్ దాకా ఉన్న నెట్వర్క్ ని పోలీసులు ఛేదించడం జరిగి అరెస్టులు జరిగిన తర్వాత నెక్స్ట్ ఇక తమ వద్దకే వస్తారు అని వీరు భయపడి, అంటే ఈ ఉమర్ మహమ్మద్ అనేవాడు భయపడి తన వద్ద ఉన్న పేలుడు పదార్థాలను ఏం చేయాలో తెలియక ఈ విధంగా కారుతో వచ్చి సూసైడ్ చేసుకున్నాడు. అమోనియం నైట్రేట్ పదార్థాలతో బాంబులను తయారు చేసి ప్రజలను భారీ స్థాయిలో చంపాలి అన్నది, భయభ్రాంతులకు గురి చేయాలి అన్నది, భారత్ పైన పగ తీర్చుకోవాలన్నది వీరి లక్ష్యం. సో చావడానికి ముందు తన లక్ష్యాన్ని ఎంతో కొంత సాధించాలి అని వీడు అనుకుని కారుతో వచ్చి అలా ఆత్మాహుతి చేసుకున్నాడు అని అంచనా వేస్తున్నారు. ఇలా కాశ్మీర్లో వాల్ పోస్టర్ల నుండి ఇక్కడి దాకా అతి పెద్ద నెట్వర్క్ ఉంది. అయితే ఈ ఉమర్ది సూసైడే గనక అయితే అదే కారులో మరో ఇద్దరు ఉన్నారు. వారు ఎవరు? సూసైడ్ చేసుకోవడానికి ఇలా ముగ్గురు వచ్చి చావడం ఎందుకు? ఒక్కరు సరిపోతారు కదా. పైగా కారు రోడ్డు పైన స్లోగా మూవ్ అవుతూ పేలింది. దీని పక్కనే ఉన్న మార్కెట్లోకి తీసుకువెళ్లి బ్లాస్ట్ చేస్తే మరింత భారీ స్థాయిలో జనం చనిపోయేవారు కదా. తమ వికృత లక్ష్యం నెరవేరేది కదా. ఎందుకు రోడ్డు పైననే పేల్చారు? పైగా ఫోరెన్సిక్ టెస్టుల్లో వీరి శరీరాల్లో బాంబులు తయారు చేయడానికి వాడే ఎలాంటి పదార్థాలు లభించలేదు అంటున్నారు ఇప్పటి వరకు. కాబట్టి ఇది సూసైడ్ అటాకా కాదా అన్నది కాస్త డౌట్గా ఉంది. అయితే వీరు వైట్ స్కాలర్ టెర్రర్ ఎకోసిస్టంలోని వారే, ఆ మాడ్యూలులోని వారే అనే విషయంలో మాత్రం ఎలాంటి డౌటు లేదు. వీరి మధ్య ఉన్న సంబంధాలైతే బయటపడ్డాయి. ఇలా Delhi Blast అతి పెద్ద సస్పెన్స్ థ్రిల్లర్ లాగా ఉంది. ఇక్కడ ఈ విధంగా ఢిల్లీలో జరిగితే ఇదే విధంగా పాకిస్తాన్ రాజధాని ఇస్లామాబాద్ లో కూడా టీటీపీలు కారు బాంబు పేల్చారు. ఆపరేషన్ సింధూర్లో పీఓకేలోని ఉగ్రవాద శిబిరాలను లేపేసింది భారత్. ఈ సందర్భంగా జైషే మహమ్మద్ చీఫ్ మసూద్ అజర్ కుటుంబం మొత్తం చనిపోయింది. అప్పుడు అతడు ఏడ్చిన వార్తలు ట్రెండ్ అయ్యాయి. సో ఇతడు పగబట్టి ఇలాంటిది ఏదో అతి పెద్ద బ్లాస్ట్ భారత్లో చేయడానికి స్కెచ్ వేస్తాడని అంతా ఊహిస్తున్నదే. అందుకని ఎవరూ అంత సులభంగా గుర్తించకుండా ఇలా డాక్టర్స్కి బ్రెయిన్ వాష్ చేసి మతోన్మాదాన్ని ఎక్కించి వారి ద్వారా ఈ బ్లాస్ట్లకు ప్లాన్ చేశాడు. కానీ వీడి ప్లాన్ని మన ఎన్ఐఏ, ఐబీలు కనిపెట్టి జరగబో అతి భయంకర బ్లాస్ట్లను ఆపేశాయి. ఇక పాకిస్తాన్కు వణుకు పుట్టుకుంది. ఈ బ్లాస్ట్కి కారణం పాకిస్తానే అని మళ్లీ భారత్ ఆపరేషన్ సింధూర్ 2.0 స్టార్ట్ చేస్తుందేమో, యుద్ధం తప్పదేమో అని. అందుకే ఇస్లామాబాద్లో నిన్న కారు బ్లాస్ట్ జరగగానే ఈసారి పాకిస్తాన్ ప్రధానే నోటికి పని చెప్పాడు. కారు బ్లాస్టుకు పాల్పడిన టీటీపీ గ్రూపు భారత్కి ప్రాక్సీ గ్రూపు అని, ఈ దాడులు పాకిస్తాన్ని అస్థిరపరిచే లక్ష్యంతో భారతదేశం తన ప్రాక్సీ గ్రూపులతో జరిపిస్తోంది, ఉగ్రవాదాన్ని కొనసాగిస్తోంది అన్నాడు. పాకిస్తాన్ ప్రధానే ఇలా డైరెక్ట్ గా ఇస్లామాబాద్ కారు బ్లాస్టుకు భారత్ లింకు చేస్తూ నేరం మోపాడు. ఇక పాకిస్తాన్ హోమ్ మినిస్టర్ నఖ్వీ అయితే పాకిస్తాన్ యుద్ధ స్థితిలో ఉంది అన్నాడు. అవును, పాకిస్తాన్ నిజంగానే యుద్ధ స్థితిలో ఉంది. ఇప్పుడు కాదు, 77 ఏళ్లుగా యుద్ధ స్థితిలోనే ఉంది. అక్కడ దాడులు జరగని రోజు, బ్లాస్టులు జరగని రోజు ఒక్కటి కూడా ఉండదు. కానీ సిగ్గు లేకుండా ఇలా భారత్ని మాత్రం ప్రతిదానికి క్లెయిమ్ చేస్తూ ఉంటారు. ఇలా ఢిల్లీ కారు బ్లాస్ట్ తర్వాత ఎక్కడ తమపై భారత్ యుద్ధం ప్రారంభిస్తుందో అని పాకిస్తాన్ ప్రధాని భయంతో నాలుకకు పని చెప్పాడు. ఏది ఏమైనా మన ఇంటెలిజెన్స్ సంస్థలు అనేక చోట్ల జరగాల్సిన భారీ బ్లాస్టులను ముందుగానే కనిపెట్టి ఆపారు. ఇక పైన terrorist, doctor, actor, scientist, leader ఎవడి రూపంలోనైనా ఉండవచ్చు. అందరినీ బాగా అబ్జర్వ్ చేయాల్సి ఉంటుంది అని మాత్రం ఈ సంఘటన వల్ల అర్థమైంది. ఈ వీడియో కానీ నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఇంతవరకు మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోల నోటిఫికేషన్స్ కొరకు బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. Thank you for watching. జై హింద్, జై భారత్.